ఇప్పుడు సహస్ర గాయత్రి అమ్మా వచ్చారు తల్లి.
శుభోదయం.
పరమా
సహస్ర గాయత్రి సంపూర్ణమైందా అని అడుగుదాం అనుకున్నాను.
అదే నేను అక్కడ అదే అక్కడ ఉంది కదా వద్దాం అనుకున్నా, మీరే వచ్చింది. శుభం. ఈ సహస్ర గాయత్రి
అలాగే ఉంటది ఆత్మ సంబంధం అంటే.
అంతే అంతే. అది ఇప్పుడే అడుగుదాం అనుకున్నా, అందులో కింద పడి చూడ ఆకులలో. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో 59వ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము ఇక ఇంకొక 4 రోజులు సంపూర్ణమవుతుంది. ఇలా 21వ రోజు. ఈ 4 రోజులన్నా అందరూ చక్కగా ఆవుతులు వేసే ప్రయత్నం చేయండి. సహస్ర గాయత్రి 24 రోజులు మనము దాదాపుగా 3 రోజులు, 9 రోజులు, 12 రోజులు పెట్టుకుంటారు. కానీ మనము ఆ భగవంతుడు 24 రోజులు పూర్తి చేసుకొని 25 రోజులకు పూర్తి చేస్తున్నాడు ఈశ్వరుడు. ఇది చాలా తక్కువ జరుగుతుంది 24 రోజులు బేస్ చేసేది. అయితే చేస్తారు కానీ అది సహస్ర గాయత్రి కాకుండా మామూలుగా చేసి యజ్ఞం చేస్తుంటారు. అయితే ఇది ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదము ఇంకా అధికాధికంగా దీన్ని లాభాన్ని పెంచాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ సహస్ర గాయత్రి యొక్క శక్తి అష్టైశ్వర్య సిద్ధి, వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ అభివృద్ధి, తర్వాత అనేక మానసిక ఆందోళన దూరం కావడం, అనేక ఆటంకాలు, అనేక ఇబ్బందులు కూడా అన్ని రకాలుగా దూరమై వారు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఆరోగ్యవంతంగా జీవించేందుకు చక్కగా దోహదం చేస్తుంది ఈ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము. మహాయాగము అందరం ఆహుతి సమర్పిద్దాం. 59వ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము 21వ రోజు ఉదయకాలం మంత్ర ఆహుతి ప్రారంభ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ. అందరు చెప్పండి ఒకరొకరు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ. చెప్పండి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ.
ఇదం న మమ.
అమ్మ అందరూ ఒక్కసారి కాకుండా ఒకరి తర్వాత ఒకరు చెప్తే మంత్రము స్పష్టమవుతుంది, వినే వాళ్ళకి బాగుంటుంది. ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
ధియో యో నః ప్రచోదయాత్
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ. చెప్పండి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ. చెప్పండి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్
ఓం స్వాహ ఇదం సవిత్రే.